ఇందమ్మ అందరి ముందు ఆనందితో ఇలా అంటూ ఉంటుంది, ఆదిత్య అవిటివాడు కాబట్టే కదా, ఆదిత్య లేచి నడవలేడు కాబట్టే ప్రతిసారి తన భార్య తన పక్కనే ఉండాలి. అందుకే ఈ ఆనంది అక్కడ ఉంది. లేదంటే వాళ్ళు ఈ ఆనందిని భార్యగానే అంగీకరించలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న ఇందమ్మ అలా అనేసరికి ఆనంది ఇలా అంటూ ఉంటుంది, ఇందమ్మ గారు మాటలు కొంచెం మర్యాదగా రానివ్వండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. దాంతో ఇందమ్మ అయితే, అవును నీ భర్త ఒక అవిటివాడు, నీ భర్త అవిటివాడు కాబట్టే కదా తనకి నువ్వు సేవలు చేస్తూ అక్కడ ఉండిపోయావు. అంతకు మించి ఇంకేమైనా ఉందా చెప్పు. మీరు ఒక్క రోజైనా భార్యాభర్తలుగా ఉన్నారా? నువ్వు అతనికి సేవలు చేస్తూ సేవకురాలాగానే జీవితాంతం ఉండిపోతావు, చూస్తూ ఉండు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న పద్మమ్మ, జ్యోతమ్మ వీళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఆ మాట వినగానే ఆదిత్య కూడా చాలా బాధపడుతూ తలదించుకుంటాడు. అది చూసి ఆనంది అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇందమ్మ గారు ఏం మాట్లాడుతున్నారు మీరు? నా భర్త అవిటివాడు కాదు, నా భర్త మళ్ళీ లేచి నిల్చుంటాడని చెప్పి అంటుంది. అది వినగానే ఇందమ్మ అయితే, లేదు నీ భర్త జీవితంలో ఇక లేవలేడు, నీ భర్త జీవితాంతం కాళ్ళు రాకుండా అలా వీల్ చైర్లోనే కూర్చొని ఉండిపోతాడని చెప్పి అంటుంది. అది వినగానే ఆనంది అయితే ఇందమ్మతో ఇలా ఛాలెంజ్ చేస్తుంది, ఈ మాట గుర్తుపెట్టుకోండి ఇందమ్మ గారు, 15 రోజులు తిరిగేలోగా నా భర్త తన కాళ్ళ మీద తను నిలబడేలా చేస్తాను, చూస్తూ ఉండండి, it's my challenge అని చెప్పి ఆనంది ఇందమ్మతో ఛాలెంజ్ చేస్తుంది. ఇక అది వినగానే పద్మమ్మ, జ్యోతి, ఆదిత్య వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆనంది అయితే 15 రోజులు తిరిగేలోగా నా భర్త తన కాళ్ళ మీద తను నిలబడి మీ ఇంటికి వచ్చేలా చేస్తాను, చూస్తూ ఉండండి అని చెప్పి ఆనంది ఇందమ్మకు గట్టిగా ఛాలెంజ్ చేస్తుంది. దాంతో అక్కడ ఉన్న ఇందమ్మ అయితే, నేను చూస్తాను నీ భర్త అవిటివాడు అని చెప్పాను కదా అని చెప్పి అంటూ ఉంటుంది. Please subscribe our channel.